హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు మన video వచ్చేసి నేనైతే మళ్ళీ పెళ్ళికి వెళ్తున్నాను అనమాట. అదే అనమాట మన video వచ్చేసి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈ చీరకు చాలా హిస్టరీ ఉందండి, చాలా చరిత్ర ఉందని చెప్పాలన్నమాట. ఇది నా పెళ్లి చీర అండి. నా పెళ్ళి అయ్యి 10 ఇయర్స్ అయిందనమాట. 10 ఏండ్లు, 10 సంవత్సరాలు అయిందనమాట. చెక్కు చెదరలే జాకెట్ కానీ, చీరలో కింది పక్క కానీ ఏ పక్క వర్క్ కాదండి. నా పెళ్ళికి ఒక మెమొరబుల్ అనమాట చీరలు. నేను తెచ్చుకునే ప్రతి ఒక్క చీర ఇప్పటికి నా దగ్గర ఉంది. నేనేంటంటే అప్పుడు కొంచెం సన్నగా ఉన్నాను కాబట్టి మిగతా చీరల మీద జాకెట్లు అన్నీ మార్చేసిన, అంటే దానికి ఆపోజిట్ బ్లౌజ్ తెచ్చుకొని నేనే కుట్టుకునే ఓన్గా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను అనమాట. తర్వాత ఈ ఒక్క చీర నాకు మెమొరబుల్ అండి. బ్లాక్ అంటే నాకు భలే ఇష్టం అనమాట. ఈ చీర రేర్ పెళ్ళిళ్ళకు ఎప్పుడన్నా function లకు మాత్రమే కట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఐరన్ చేయించుకొని భద్రంగా ఎత్తి పెట్టుకుంటాను అనమాట. ఈ జాకెటు నా పెళ్ళిలో కుట్టిందండి. అప్పుడు నేను ఎంతలా ఉన్నానో అంటే కొంచెం ఆ జాకెట్ వేసుకునేప్పుడు సన్నంగా ఉంటాను. ఇదే నేను మెయిన్గా చెప్పేది ప్రతి ఒక్కరికి ఏంటంటే, క్రాస్ కటింగ్ జాకెట్ కుట్టించుకున్నామంటే ఎప్పటికి కూడా పక్కన వేయలేమన్నమాట. వేయలేమని కాదు, వెయ్యం కూడా, ఎందుకంటే అంత కరెక్ట్గా సరిపోతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ జాకెటే అండి నాది. ఎంత బాగా సెట్ అవుతుంది అంటే ఎప్పుడు చూసినా బాడీకి అతుక్కుంటుంది అనమాట. Perfect cross cutting. మా ఊర్లో వేరే అక్క టైలరింగ్ చేసే అక్క కుట్టించింది అనమాట. ఇవి కొన్ని అంటే ఎక్కడికైనా ఇలా function లకు అలా మనం కొంచెం కొంచెం రేట్ ఎక్కువ చీరలు తెచ్చుకుంటాం కదా, ఆ చీరలకైతే జాకెట్లు అన్నీ అక్కనే కుట్టించింది అనమాట. సూపర్ కుట్టింది అనమాట ఈ జాకెట్ అయితే. నేను ఈ జాకెట్లో ఒక హ్యాండ్స్ ఒక్కటి నేను కుట్లు ఇప్పింటా అండి. అటు సైడ్ ఒక కుట్టు, ఇటు సైడ్ ఒక కుట్టు, అంతే తప్పనిచ్చి ఇంకా బ్లౌజ్లో ఎక్కడ నేను ఒక్క కుట్టు కూడా ఇప్పలేదనమాట. ఇంతవరకు నాకు అంత బాగా సరిపోతుంది. సూపర్గా ఉంది అనమాట. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ జాకెట్ అంత బాగుంది లుక్. ఇక్కడ వచ్చేసి నాకు నిన్నటి నుంచి ఫుల్ జలుబు, ఫుల్గా జ్వరం వస్తుందన్నమాట. మా ఆయన అయితే నేను వెళ్ళాను నువ్వే పో అన్నాడు. ఇంకా ఇంటి పక్కన మనం వెళ్ళలేదంటే మన ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోరు అనమాట, రాలేదనుకుంటారు. అందుకే అలా వెళ్ళేసి వద్దాంలే అనేసి వ్యాన్ అయితే పెట్టినారనమాట. అనేసి రెడీ అవుతున్నాము ఇక్కడ. నేనైతే ఇంకా బొట్టు అందుకు పెట్టుకోలేదనమాట. జస్ట్ ఇలా చీర కట్టుకొని జడ అయితే వేసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు నా జుట్టుకు సెట్ అయ్యేది ఒక్కటే అనమాట. ఇలా వేసుకున్నామంటే మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ ముందు పక్క అన్నీ లేకుండా ఉంటాయన్నమాట. అందుకోసం నేను ఇలా, ఇది వచ్చేసి మేము దివ్యభారతి జడ అంటాం అనమాట, స్టెప్ జడ అదైతే వేసేసుకుంటాను అనమాట. నాకు ఎక్కడికి వెళ్ళినా కొంచెం జుట్టు గాలికి అంత ముందుకే వచ్చాయన్నమాట. అంటే కర్లీ హెయిర్ కదా, అస్సలు ఉండవు అనమాట. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అలా కొంచెం కొంచెం స్టెప్ జడ వేసేసి అలా లాస్ట్లో ఒక ఫ్లక్కర్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ తగిలించుకుంటాను అనమాట. ఇక్కడ మా వాడు రెడీ అయినాడంటే వాడు కులికి కులికి పెడుతుంటాడు అనమాట. వాడిని చూసుకునే సగం సరిపోతుంది, అలా చూసుకుంటూ అంటాడు అనమాట. నిజంగా అండి, ఎక్కడికైనా వెళ్ళా మా రెడ్డి కొంచెము సన్నగా కొంచెం హీరో లెక్క ఉంటాడు, మా చిన్నోడు బొద్దుగా భీముడు లెక్క ఉంటాడు అనమాట.
మా చిన్నోనికి ఈ డ్రెస్ అయితే భలే సెట్ అయిందనమాట వానికి. కొంచెం బ్లాక్ నాకు పెళ్ళి నుండి అంతే అండి, అది ఒక ఇష్టం అనమాట. అదొక ఇష్టం అని కాదు, ఇంకా చెప్పలేమన్నమాట. బ్లాక్ అన్నా వైట్ అన్నా బ్లాక్ ఎక్కువ అనమాట. నా చీరలు పెళ్ళివి బ్లాక్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మా పిల్లలకు కూడా ఇప్పుడు నేను పుట్టినరోజుకు కానీ పండగలకు కానీ ఇలా డ్రెస్సులు తీసుకురాని పోయినప్పుడు ఫస్ట్ బ్లాక్ వైటే ఇచ్చుకుంటాను అనమాట. వైట్ ఉండవు మా ఇంత చిన్న పిల్లలకైనా, దాంట్లో కొంచెం వైట్ ఎక్కువ మిక్స్ అయ్యిండేటి ఖచ్చితంగా తీసుకుంటాను అనమాట. బ్లాక్ కూడా తీసుకుంటాను. మా చిన్నోనికి చూడండి ఎంత బాగా సెట్ అయింది ఇది. సెకండ్ పుట్టినరోజుకు మా అమ్మ తీసుకొచ్చింది అనమాట డ్రెస్సు, భలేంది కదా. అంటే సెలెక్షన్ నేనే అనమాట, మా అమ్మ ఊరికి జస్ట్ వచ్చి తీర్చిందనమాట. ఇంకా డ్రెస్సు కింద పాయింట్ వాడు అప్పుడు కొంచెము హైట్ తక్కువ, కొంచెం పెద్ద సైజే తీసుకుంటామన్నమాట. కొంచెం పెరిగే పిల్లోడు కదా, తర్వాత బాగుంటాయి అనేసి ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట డ్రెస్సు. బ్లౌజ్ చూడండి వెనక అలా పైపింగ్ లాగా వేసి కుట్టిందనమాట. ఎంత బాగుందో చూడండి బ్లౌజు. బ్యాక్ సైడ్ కానీ అవి బొందెలు మటుకు నేను ఓన్గా స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. అంటే నేను వేరేటి అవి కలిసేటి అలా కుట్టుకొని హ్యాంగర్స్ అయితే వేసుకున్నాను అనమాట. చీర చూడండి అసలు దీంట్లో అసలు ఏం లేదండి పోయేదానికి. పైన చూద్దాము అసలు వెయిట్లెస్గా ఉంటుంది, అసలు ఏం గుచ్చుకోదనమాట. కింద అలా లుకింగ్ బ్లాక్ గోల్డ్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. మా చిన్నోడు నేను మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. వాడు చూడండి ఎప్పుడు చూసినా కులుకుతానే ఉంటాడు అనమాట. వీడినే సగం చూసుకుంటా అంటాను నేను. నా చీర ఎలా ఉంది ఫ్రెండ్స్, అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సూపర్గా ఉంది కదా. వెళ్ళేసి ఆత్రం అనమాట. ముందు మా వాడు పెళ్ళికి కానీ మళ్ళీ పెళ్ళికి కానీ ఆడికైనా కానీ kadapa కు కానీ kadapa కు పోదామని చెప్పినామంటే ఇంకా ఆగడనమాట. వానికి ఆత్రం అనమాట. పామ్మ ఎక్కుదాం పామ్మ ఎక్కుదామని సతాయిస్తుంటే మేము వచ్చి ముందు కూర్చున్నామన్నమాట. ఇంకా ఎవరు రాలేదు. వ్యాన్ అయితే పెట్టినారనమాట. కొంచెం పులివెందుల అటు సైడ్ దూరం అనేసి వ్యాన్ పెట్టినారు. మా చిన్నత్త అనమాట. మా చిన్నత్త నేను మా చిన్నోడు ఒక సీట్లో అయితే కూర్చున్నాము, వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈ రోజుకి 3 డేస్ అనమాట తోట మొహమే చూడలేదనమాట. అందులో కొంచెం మనకు జలుబు ఎక్కువగా ఉంది. ఏంటంటే అసలు ఈ జలుబు ఏందో, అసలు జలుబు నాకు అంత ఇబ్బంది పెట్టదనమాట. కానీ ఒళ్ళంతా గుచ్చులు గుచ్చులు, అంటే సూదితో గుచ్చితే ఎలా చురుకు చురుకు ఉంటాయి అలా ఉందన్నమాట ప్రాణం. కానీ వెళ్ళాల తప్పదు కాబట్టి వెళ్తున్నాను అనమాట. మా చిన్నోడు అక్కడ ఒక చోట మధ్యలో ఆపి కుర్కురే తీసుకుంటా అంటే మా చిన్నోని కొట్టించాను అనమాట. వీడు లాగించినాడు అనమాట. హెల్త్ అస్సలు సరిగ్గా బాగాలేదనమాట. ఇంకా ఈ 3 డేస్ నుండి vlogs వేస్తున్నాయి అనమాట. పొలంలోకి అస్సలు వెళ్ళలేదు కదా, నాకు కూడా వెళ్ళాలనిపించలేదండి. ఏంటంటే ఒక 3-4 డేస్ నుండి ఇంటి దగ్గరే ఉన్నా కదా, ఇంకా కొంచెం ఆ ఇంట్రెస్ట్ పోయిందనమాట. అంటే మిరపకాయలు కొంచెం రేటు ఉంటే మనకు కూడా కొంచెం ఏదో వస్తుంది లేబ్బా 10 రూపాయలు అని కొంచెం మనకి ఇంట్రెస్ట్ ఉండేది. మిరపకాయలు రేట్ లేనిది ఒకటి, నాకు ఆరోగ్యం కూడా కొంచెం బాగాలేదనమాట. కొంచెం జ్వరం పోతుంది అనుకుంటా. నేనేందంటే రేర్ అనమాట, హాస్పిటల్కి అయితే వెళ్ళను అనమాట. వారం రోజులు కానీ ట్యాబ్లెట్ వేసుకుంటా కానీ ఆ ఇంజక్షన్లు అంటే నాకు అస్సలు పడవు అనమాట, అంత భయం. అందుకే నేను వెళ్ళను హాస్పిటల్ కంటే. ట్యాబ్లెటే పొద్దున మధ్యాహ్నం రాత్రి 3 పూట్లైనా ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటా కానీ అక్కడ వెళ్ళను అనమాట. ఇలాగా పెళ్లి కూతురు వాళ్ళ ఊరు దగ్గరికి వచ్చేసరికి, పెళ్లి కొడుకు మా ఊరు అనమాట, పెళ్లి కూతురు వేరే ఊరు. ఇంకా వచ్చేసరికి ఇక్కడ ఒక పెళ్ళి అయితే జరుగుతుంది అనమాట. దారిలో కొద్దిసేపు ఆపినారు. అక్కడ ఏంటంటే అసలు ఇప్పుడు అవి పటాసులు అంటాం కదా, అవి చాలా దారుణంగా కాలుస్తున్నారు అనమాట. ఒక బాక్స్లో అయితే అది అగ్గి ఏదో పెట్టినారు. ఒక అన్న అయితే ఇలా చేతుల మీద పట్టుకొని పైకి ఎత్తినాడు అనమాట. అవి ఆ బాక్స్లో ఉంటే ఒక్కొక్కటి బయటికి పోతున్నాయి అనమాట. అయ్యో బాబో, ఎంత భయం లేకుండా అయిపోయింది అనిపించింది అనమాట. ఎన్ని ఒక 15 మినిట్స్ అలాగే ఆగినామన్నమాట మేము. ఆయన ఇట్లా బాక్స్ చేతుల పైన పైకి పట్టుకున్నాడు, చేతుల ఆ బాక్స్లో నుండి ఒక్కొక్కటి పేలు పైకి పోతున్నాయి అనమాట. అలా అనిపించింది, కొంచెం బాగా అనిపించింది అనమాట. తర్వాత అయితే ఇక్కడైతే వచ్చేసినాం అనమాట. నేను మా చిన్నోడు వచ్చినా అంటే చెప్పులు ఇప్పి చెప్పులు అక్కడ బేర్చున్నాడు అనమాట. తర్వాత కోటిప్పి కోటి నీళ్ళలో వేయడం వెళ్ళి అనమాట. అయినా పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళామంటే సరిగ్గా తినలేమండి, అంటే తినలేమన్నమాట. తినలేమని కాదు, పిల్లలతో సరిపోతుంది అనమాట సగం. ఇంటికైతే తిరిగి మళ్ళీ ప్రయాణం అయితే అయినాయి అనమాట. పులివెందుల ఎంట్రన్స్లోనే ఇక్కడ వైద్య కళాశాల ఉందన్నమాట పులివెందుల్లో. సూపర్గా ఉంది చూడండి, భలే బాగా ముచ్చటగా అనిపించింది అనమాట. కలర్ కానీ కాలేజీ కానీ సూపర్గా ఉందన్నమాట. జస్ట్ అలా కొంచెం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా వాడు ఇద్దరం మామూలుగా మటను, చికెను, పెరుగు చట్నీ, colour rice, white rice, రసం ఇవన్నీ పెట్టినారనమాట. తినేసి ఇంకా మళ్ళీ అయితే మేము ఇక్కడ మా ఊర్లో 11కు అలా కదిలినాము. మళ్ళీ రిటర్న్ వచ్చేసి 2:30 అలా కదిలినాము అనమాట. ఇంటికి వచ్చే కొద్దీ 4:30 అంటే 2 గంటలు కరెక్ట్గా ఎక్కడ ఆగకుండా వెళ్తే, ఇంకా బస్సుకి వెళ్తే ఇంకా టైం పడుతుందేమో, కొంచెం లాంగ్ అనమాట. ఎక్కడ ఆగకుండా వచ్చేసరికి ఒక 2 గంటల పైనే పడుతుంది అనమాట. మధ్యలో ఒకసారి ఆపేసి వాటర్ బాటిల్స్ ఇచ్చాను అనమాట, అంతే. ఇంకా ఎక్కడ ఆపలేదనమాట, డైరెక్ట్ ఊర్లోనే ఆపినారు. ఇంకా మా వాడు ఇంకా బ్యాగ్ వేసుకుని పోయినామంటే సంత సంత అనమాట. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఆడవాళ్ళకైతే ఇలా జాకెట్ ఇచ్చినారనమాట. తాంబూలం ఇచ్చేసి జాకెట్ ఇచ్చేసినారు. మా చిన్నత నా బ్యాగ్లో పెట్టేసుకునేదంటే మర్చిపోయిపోయిందనమాట. మా చిన్నోడు అరటి పండ్లు వేసుకున్నాడు అనమాట. సంత సంత నా బ్యాగ్లో ఇంటికి వచ్చిన అంటే నాకైతే ఇంకా కాళ్ళు అయితే ముందే జ్వరం వచ్చేదని అలా లాగుతున్నాయి అనమాట. మా వాడు సంకలోనే నిద్రపోతా ఇలా సతాయిస్తాడు అనమాట. నిజంగా ఇలా చిన్నపిల్లలం పోయేదానికన్నా ఇంట్లో ఏదో కారం అన్నం చేసుకుని తినడం మంచిది అనిపించదు అనమాట. ఇంటికి వచ్చిన ఆంటీ అసలు ఈ ఎండలకు నిజమండి, ఆ ఎండకు అంటే అక్కడ అన్నీ కట్టినారనమాట, కానీ వేడి ఎక్కువ కదా, వేడికి అన్నం కూడా తినబుద్ధి కాలేదనమాట. చెమట ఒక పక్క కారిపోతుంది, మా చిన్నోడు ఒక పక్క సతాయిస్తున్నాడు. గబగబ రెండు కొంచెం అన్నం తినేసి లేచా అనమాట. ఇంకా ఇంటికి వచ్చినా అంటే నిజమండి, ఇవన్నీ పెట్టుకొని ఈ చీర బాగా మంచిగా కట్టుకొని ఇలా అన్నిటికన్నా మెత్తని చీర కట్టుకొని పోవడమే బెటర్ అనిపిస్తుంది అనమాట. ఈ చీర కట్టుకొని పోయినానా ఎటైనా ఎండలు కొంచెం కసకస అంటుంది అనమాట. ఇంటికి వచ్చేలోపు ఆగకుండా వెంటనే అన్నీ తీసేస్తాను అనమాట. కూర్చొని హ్యాండ్ బ్యాగులు ఉండేటి ఏంటంటే నేను ఒక్కదానే ఉండా కాబట్టి మొత్తం ఇంటికి వచ్చినా అంటే మొత్తం అన్నీ తీసేసి ఎత్తిపెట్టి మళ్ళీ అన్నీ నీట్గా సర్దేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా నేను చేసుకునే పనులు కదా, ఇక్కడ వెంటనే నైటీస్ వేసుకొని పొల్లేరమ్మలా కూర్చున్నా చూడండి. ఇక్కడ మొహం అయితే నాకు పీకపోయింది అనమాట. ఈ మధ్య తోటలోకి వెళ్ళి వెళ్ళి కొంచెం ఆరోగ్యపరంగా బాగాలేదు కాబట్టి కొంచెం బ్లాక్ అయినాను, కొంచెం తగ్గినాను అనమాట. అందరూ ఏమంత నల్లంగా అయినావు, ఏమంత నల్లంగా అయినావు అని అడుగుతున్నారు అనమాట. తోటలో ఏం వేసి లేదు కదా, ఉండేది నల్లంగానే అనమాట. అలా అనిపించింది. ఇక్కడ వచ్చేసి నైట్కి ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ తెచ్చినాం అనమాట. చికెను చపాతీ అయితే చేసాను అనమాట. తినేసినాము. తీసేసి పెట్టేసి ఇంక అన్నీ కడిగేసి ఇంకా పొద్దున కల్లి మళ్ళీ వంట ఇవన్నీ చేసుకోవాలి కదా. ఈ నైట్ వర్షం పడకుండా అంటే పొద్దున మడగ పోవాల్సింది వస్తుంది. వర్షం పడిందంటే మడవ తప్పుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.